Radha Govinda, రక్షక గోవింద.
ప్రియ వెంకటరమణ సీతానాయక సితజన పాలక జన పోషక ధర్మ సంస్థాపక అనాథ రక్షక ఆపద్బాంధవ శరణాగత వత్సల కరుణ సాగర కమలదలక్ష కామిత ఫలద పాప వినాశక పాహి మురారి శ్రీ ముద్రాంకిత శ్రీ వష్టాంకిత ధరణీ నాయక దినకర తేజ పద్మావతి ప్రియ ప్రసన్నమూర్తి అభయహస్త మచవతార శంకు చక్రధర సాబ్జగదాధర విరాజ తీర్థ విరోధి మర్దన సాలగ్రమహర సహస్రనామ లక్ష్మీ వల్లభ లక్ష్మణాగ్రజ కస్తూరి కంచనంబదర గరుడ వాహన గజరజ రక్షక వానర సేవిత వరాది వందన ఏడు కొండలవాడ ఏక స్వరూప శ్రీరామకృష్ణ రఘుకుల నందన.
శరత్ శ్రీ హేమంతరతౌ మార్గశిరమాసే శుక్లపక్షే శుద్ధ ఏకాదశ్యాం శ్రీ ముక్కోటి ఏకాదశ్యాం శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణయామాంగ శ్రీమాన్ శ్రీమతః శ్రీమాన్ గోత్రోద్భవిష్య శ్రీ రాధాకృష్ణ om మమ సహ కుటుంబానాం క్షేమస్థైర్య స్థైర్యధైర్య ధైర్యవీర్య వీర్య విజయ విజయ అభయ అభయ ఆయు ఆయ ఆరోగ్య ఆరోగ్యైశ్వర్యం ఐశ్వర్యం అభివృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య దేవదేవోత్తమస్య కలౌ శ్రీ వెంకట నాయక పూజార్థం కర్మకరౌ శ్రీ వెంకటేశ శ్రీ Srinivasa గోవింద రమారమణ గోవింద రమణ గోవింద జయ జయ జగన్నాథ్ జై శ్రీరామ్ జయ జై శ్రీరామ్.
గోవింద భగవానుకు మంగమ్మకి.
లక్ష్మీ వెంకటరమణ గోవింద, ధాత్రే రమణ గోవింద.
పురాణ పురుష పుండరీకాక్ష నందనందన పాప విమోచన దుష్ట సంహారణ దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ వజ్రమకుటధర వరహమూర్తి గోపీ జనలోల గోవర్ధనోదార దశరథ నందన దశముఖమర్దన పక్షి వాహన పాండవ ప్రియ మత్స్య కూర్మ మధుసూదన హరి వరహ నరసింహ పోషక ధర్మ సంస్థాపక అనాథ రక్షక ఆపద్బాంధవ శరణాగత వత్సల కరుణ సాక్ష కామిత ఫలద శ్రీ ముద్రాంకిత శ్రీ వష్టాంకిత ధరణీ నాయక బిల్వపత్రాచిత భిక్షుత సంసుత శ్రీ పురుష రూప శివకేశవమూర్తి బ్రహ్మాండ రూప భక్త తారక నిత్య కళ్యాణ నీరజనాభ ఆద్రేరమ ప్రియ హరి సర్వోత్తమ జనార్దనమూర్తివి జగత్సాక్షి రూప అభిషేకా ప్రియ అపర్నివరణ రత్న కిరీట రామానుజనుత స్వయం ప్రకాశ ఆశ్రిత పక్ష నిత్య శుభప్రద నిఖిల లోకేశ ఆనంద రూప అత్యంతరహిత ఇహ పరదాయక ఈవరజ రక్షక పరమదయాలు పద్మదలాక్ష తిరుమల వాస తులసీవనమల శేషసాయినే శేషాద్రి నిలయ శ్రీ Srinivasa గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద.
Srinivasa Shri Venkatesha
ప్రియ వెంకటరమణ సీతానాయక సితజన పాలక జన పోషక ధర్మ సంస్థాపక అనాథ రక్షక ఆపద్బాంధవ శరణాగత వత్సల కరుణ సాగర కమలదలాక్ష కామిత ఫలద పాప వినాశక పాహి మురారి శ్రీ ముద్రాంకిత శ్రీ వజ్రాంకిత ధరణీ నాయక దినకర తేజ పద్మావతి ప్రియ ప్రసన్నమూర్తి అభయహస్త మచవతార శంకు చక్రధర సార్ధగదాధర విరాజ తీర్థ విరోధి మర్దన సాలగ్రమహర సహస్రనామ లక్ష్మీ వల్లభ లక్ష్మణాగ్రజ కస్తూరి కంచనంబదర గరుడ వాహన గజరజ రక్షక వానర సేవిత వరాదివందన ఏడు కొండలవాడ ఏక స్వరూప శ్రీరామకృష్ణ రఘుకుల నందన ప్రత్యక్ష దేవ పరమదయాకర వజ్ర కవచధర వైజయంతిమాల వడ్డీ వాసుదేవ బిల్వపత్రాచిత భిక్షుత సంసుత శ్రీ పురుష రూప శివకేశవమూర్తి బ్రహ్మాండ రూప భక్త తారక నిత్య కళ్యాణ నీరజనాభ హాద్రి రమప్రియ హరి సర్వోత్తమ జనార్దనమూర్తివి జగత్సాక్షి రూప అభిషేకాప్రియ అపర్నివరణ రత్న కిరీట రామానుజనుత స్వయం ప్రకాశ ఆశ్రిత పక్ష నిత్య శుభప్రద నిఖిల లోకేశ ఆనంద రూప అత్యంతరహిత ఇహ పరదాయక ఈవరజ రక్షక పరమదయాలు పద్మదలాక్ష తిరుమల వాస తులసీవనమల శేషసాయినే శేషాద్రి నిలయ శ్రీ Srinivasa శ్రీ వెంకటేశ గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన
గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
శ్రీ వెంకటేశ శ్రీ Srinivasa గోవింద శ్రీ శ్రీదేవి భూదేవి సమేత అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామికి గోవింద, లక్ష్మీరమణ గోవింద, శ్రీ Srinivasa శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ నిత్య నిర్మల నీలమేఘ శ్యామ పురాణ పురుష పుండరీకాక్ష నందనందన నవనిత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహారణ దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ వజ్రమకుటధర వరహామూర్తివి గోపీ జనలోల గోవర్ధనోద్ధార దశరథ నందన దశముఖమర్దన పక్షి వాహన పాండవ ప్రియ మత్స్యకూర్మ మధుసూదన వరహ నరసింహ వామన బుధురమ బలరామనుజ బౌద్ధి కల్కి వేణుగాన ప్రియ వెంకటరమణ సీతానాయక సీతజనపాలక దరిద్ర జన పోషక ధర్మ సంస్థాపక అనాథ రక్షక ఆపద్బాంధవ శరణాగత వత్సల కరుణ సాగర కమలదలాక్ష కామిత ఫలద పాప వినాశక పాహి మురారి శ్రీ ముద్రాంకిత శ్రీ వశాంకిత ధరణీ నాయక దినకర తేజ పద్మావతి ప్రియ ప్రసన్నమూర్తి అభయహస్త మత్స్యావతార శంకుచక్రధర సార్గగదాధర తేజ విరోధిమర్ద సాలగ్రమహర సహస్రనామ లక్ష్మీ వల్లభ లక్ష్మణాగ్రజ కటోరు తిలక కాంచనంబర గరుడ వాహన గజరక్షక వానర సేవిత వాదిబంధన ఏడు కొండలవాడ ఏకస్వరూప శ్రీరామకృష్ణ రఘుకుల నందన ప్రత్యక్ష దేవ పరమదయాకర వజ్ర కవచధర వైజయంతిమాల వడ్డిక వసుదేవాసుత బిల్వపత్రాచిత భిక్షుత సంసుత శిపురుష రూప శివకేశవమూర్తి బ్రహ్మాండ రూప భక్త తారక నిత్య కళ్యాణ నీరజనాభ ఆది రమ ప్రియ హరి సర్వోత్తమ జనార్దనమూర్తి జగత్సాక్షి రూప అభిషేక ప్రియ అపర్నివరణ రత్న కిరీట రామానుజనుత స్వయం ప్రకాశ ఆశ్రిత పక్ష నిత్య శుభప్రద నిఖిల లోకేశ ఆనంద రూప అత్యంతరహిత ఇహ పరదాయక ఈ వరజ రక్షక పరమదయాలు పద్మదలాక్ష తిరుమల వాస తులసీ వనమల శేషసాయనే శేషాద్రి నిలయ శ్రీ Srinivasa శ్రీ వెంకటేశ గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద వెంకటేశ శ్రీ శ్రీ.
గోవింద గోవింద
భక్తిహీనార్థ పూజితం యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తు నహే. ఓం నమో నారాయణాయ బ్రహ్మణే నమః. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ్వర సమో దేవో న భూతో న భవిష్యతి. శ్రీనిలయాయ విద్మహే Srinivasa య ధీమహి తన్నో శ్రీసా ప్రచోదయాత్. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద రమణ గోవింద రమణ గోవింద రాధారమణ గోవింద విద్యరక్షక గోవింద ధర్మరక్షక గోవింద కళ్యాణోత్సవ గోవింద.